హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఇంతకుముందు డ్రెస్ పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది చూపించిన కదండి. అంటే కొలతలు ఏ రకంగా తీసుకోవాలి డ్రెస్ మెజర్మెంట్ ఇచ్చినప్పుడు మనకి, అదేవిధంగా మనకి బాటమ్ కటింగ్ పాయింట్ కటింగ్ కూడా ఏ రకంగా కటింగ్ చేసుకోవాలనేది క్లాత్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను కొలతలతోని మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. పాయింట్ అనేది ఏ రకంగా కట్ చేసుకోవాలి, ఫోల్డింగ్ ఏ రకంగా చేసుకోవాలి అనేది క్లియర్గా చూడండి. నేను సింగిల్గా చూపిస్తున్న క్లాత్ ఇది. ఇది ఓపెన్ చేసిన క్లాత్. మడత ఏ రకంగా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉందండి మధ్యలో అడ్డంగా. ఇలా కరెక్ట్గా ఇదే లెవెల్గా మనం క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి, ఈ రకంగా తీసుకున్నాం కదా క్లాత్ని. మనము 4 ఫోల్డింగ్స్ పైన మనం ఫోల్డ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకుని ఉంటుందండి. అంటే మనకి బాటమ్ కటింగ్ అనేది మనకు నేఫా ఒకటి ఉంటుంది పైన పాటు, డోరి నాడ కట్టుకోవడానికి ఒకటి పైన. కొంతమంది ఎలాస్టిక్ కూడా ప్రిపేర్ చేసుకుంటారండి. ఆ రకంగా కాకుండా నాడ కట్టుకోవడానికి నేఫా ఒకటి, కింది పాటు కాళ్ళ దగ్గర కటింగ్ చేసే పాటు అయితే ఒకటి ఉంటుంది. ఇలా 4 ఫోల్డింగ్స్ పైన క్లాత్ అనేది పరుచుకొని పెట్టుకోండి. చూడండి, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇలా ఇవి రెండు, ఇవి రెండు మడతలు, 4 మడతల మీద క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేసిన. చూడండి, కింద ఎడ్జెస్ దగ్గర ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న దాని దగ్గర కింద మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద నుంచి ఒక 2 ఇంచెస్ అనేది ఇది ఫోల్డింగ్ కొరకు. ఎందుకంటే మనం బక్రం పీస్ అనేది దీంట్లో పెట్టేసి మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది ఎవరికైనా ఇంతే అండి. అంటే ఇది అందు గురించనే ముందుగా చెప్తున్నా. ఇది ఎవరికైనా 2 ఇంచెస్ ఫోల్డింగ్ ఉంటుంది, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇంకొంచెం చిన్నపిల్లలకైతే పట్టి కొంచెం సన్నగా రావాలి అంటే క్లాత్ని ఎక్కువ ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ నేను 8.5 హ్యాండ్ మనం లెగ్ దగ్గర కింద లూజ్ కోసం 8.5 పెడుతున్నా. 8 సరిపోతుందండి. కాకపోతే ఈ డ్రెస్ ఆమె మాత్రం కొంచెం ఫ్యాట్గా ఉంటుంది, అందు గురించి అని చెప్పేసి ముందు జాగ్రత్త కొద్ది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ లూజ్ కోసం పెట్టుకుంటున్నాను. ఇక్కడ 8.5.
2 ఇంచెస్ ఇలా, ఈ విడ్త్ మాత్రం 8 ఇంచెస్. ఓకేనా? ఇట్లా 2 ఇంచెస్, ఇట్లా 8 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెంత్ ఎంత ఉందనేది, పాయింట్ లెంత్ ఎంత ఉందనేది తీసుకున్న కొలతల ప్రకారంగా, ఒకవేళ మీ దగ్గర కొలతలు ఉంటేనేమో అట్లా, కొలతలు లేకపోతే ఈ అమ్మాయి కొలత అనేది ఇవ్వలేదండి, అందు గురించి అని చెప్పేసి నేను నా హైట్ ప్రకారంగా, నా హైట్ ఉంటుంది కాకపోతే పర్సనాలిటీ ఉంటుంది, హైట్ ప్రకారంగా నేనైతే మెజర్ అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మినిమం 40 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. Point loose, sorry length, point length. ఇక్కడ నేను ఇంకొక 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను, అంటే 41 ఇంచెస్. 41 ఇంచెస్ ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు అనేది తీసేయాలి. ఈ ఖర్చు అనేది వదిలిపెట్టేసుకోవాలి ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా. ఓకేనా? ఇక్కడ 41 ఇంచెస్ నుంచి లెంత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నేఫా కోసం పైన మనం ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇక్కడ 7.5 దగ్గర, అంటే ఈ పైన మనము వేసుకునేది మాత్రం ఇక్కడ క్లాత్ నేఫా స్టిచ్చింగ్ అనేది మనకి యాడ్ చేసి ఉంటుంది, అంటే నేఫా అనేది ఇక్కడ అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 7.5 దగ్గర మార్కింగ్ చేసిన. ఓకేనా? ఇక్కడ 7.5 చిన్నగా ఒక మార్కింగ్ చేసేసుకోండి, ఇలా అడ్డంగా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఇలా అడ్డంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి కిస్తా డౌన్ కోసం, ఓకేనా, ఇది చాలామందికి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. 9 ఇంచెస్ తీసుకుంటున్నా, ఈమె కొంచెం పర్సనాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కిస్తా అనేది కొంచెం ఎక్కువ సైజ్ తీసుకున్నాను, 9 ఇంచెస్ తీసుకున్నానండి. పాయింట్ కటింగ్ చాలా అంటే చాలా ఈజీ అండి. కాకపోతే దీన్ని చూడంగానే కొలతలు ఏ రకంగా తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్ అవుతుంటారు. ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదండి. నార్మల్గా ఇలా ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని ఇక్కడ ఇలా ఖర్చు కోసము అంటే ఇక్కడ మనం ఖర్చు పడతాం కదా, ఇలా హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని ఈ రకంగా లూజ్ ఎంత కావాలంటే కూడా కస్టమర్లు వాళ్ళు అన్నదాన్ని బట్టి కూడా మనం పెట్టుకోవాల్సి వస్తుందండి. ఒకవేళ ఇంత లూజ్ మాకు వద్దు అని అన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇట్లా కొంచెం కరువు అనేది తీసేసుకుంటే సరిపోతుందండి. అంటే ఈ రకంగా కూడా తీసేసుకోవచ్చు. మనకి కస్టమర్ ఏ రకంగా అయితే చెప్తారో ఆ రకంగా మనం కటింగ్ అనేది చేస్తుంటుంది. చూడండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మీకు అర్థమయ్యే విధంగా మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఈ లెంత్ ఎంత ఉంది? మనం 7.5 41లోకి 7.5 తీసేస్తే ఎంత వస్తుంది? 35 ఇంచెస్ అయితే వస్తుంది కదండి. 35, 34.5, 35.5, 33.5 అయితే మధ్యలో విడ్త్ అంటే హైట్ తీసేసుకోవాలండి. మనకు 41లో నుంచి మైనస్ 7.5 తీసేసేయాలి. అంటే మనకు పైన నేఫా అనేది 7.5 మనం యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ పైన ఈ మధ్యలో ఉన్న దాంట్లో మనము ఈ లెంత్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను అండి. పాయింట్ కటింగ్ చాలా అంటే చాలా ఈజీ. 5 నిమిషాలలో మనం కట్ చేసి స్టిచ్ చేయొచ్చు, అంత ఈజీ అన్నట్టు. కాకపోతే కటింగ్ అనేది కొంచెం క్లియర్గా అర్థమయ్యే విధంగా మీరు తెలుసుకోవాలంతే. ఇక్కడ చిన్నగా కచ్చిక పెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా సేమ్ యాజ్టీజ్గా పైన మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఈ క్లాత్ని తీసేసేయాలి. ఈ 7.5 ఎందుకు తీసేసినానంటే హాఫ్ ఇంచ్ ఏమో కుట్టు కోసం, ఓకేనా. ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ ఖచ్చితంగా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి, ఓకేనా. ఇక్కడ నేను ఒక 6 ఇంచులు 7 ఇంచుల విడుతుతోటి, అంటే మనకి సైడ్స్కి కుచ్చులు రావాలన్నారు కాబట్టి సైడుకి మనకి తన నడుము లూజును బట్టి మనకు అడ్జస్ట్మెంట్ చేసుకునేంత వరకు అండి. ఇది పక్కాగా ఇక్కడి నుంచే రావాలనేది ఏం లేదు. మనం నేఫా స్టిచ్చింగ్ చేసి దానికి అడ్జస్ట్ చేసుకుంటూ నేను అయితే ఈ ప్లేట్స్ అనేవి పెట్టుకొస్తా. ఈ పాయింట్ కటింగ్ చూపించింది కదండి, స్టిచ్చింగ్ కూడా కంపల్సరీ చూపిస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా నార్మల్గా ఎంత ఒక 6 ఇంచులు 7 ఇంచుల వరకు విడుతులో నేనైతే ఒక 5.5 6 ఇంచెస్ వరకు అయితే చిన్న కచ్చిక అనేది పెట్టుకున్నాను. స్టిచ్చింగ్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఎలా అనేది కూడా చూపిస్తా. ఇది కింది పార్ట్ పాయింట్ కాళ్ళ పార్ట్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు నేఫా కటింగ్ చూద్దాం. హైట్ ఎంత తీసుకున్నాం? 41 ఇంచెస్ తీసుకున్నాం. టోటల్ లెంత్ మనకి కరెక్ట్గా ఒక 2 పీసెస్ తీసుకోండి. దీంట్లోనే మనము క్లాత్ని మనము నేఫా ఏ రకంగా కటింగ్ చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ క్లాత్ అనేది చేసుకోవాలనేది క్లియర్గా చూద్దాము. ఇక్కడ ఒక చిన్నగా రఫ్గా ఒక లైన్ గీసుకోండి. ఇది మనం ఖర్చు ఎంత పడతామో అంత ఖర్చు కోసం ఇంకొక లైన్ గీసుకోండి. యాజ్ టీజ్గా మనకి నడుము లూజ్ ఎంత ఉందనేది ఖచ్చితంగా తెలియాలండి.
అంటే మనకి లూజు నార్మల్గా నడుము లూజు కంటే మనము పాయింట్ అనేది కింద నాడతో పాటు కట్టుకుంటాం కాబట్టి ఇంకా లూజ్ అనేది ఉండాలి. పర్ఫెక్ట్గా నడుము లూజ్ ఎంత ఉంది అని అనేది కరెక్ట్గా తెలుసుకుంటే దానికి ఇంకొక 5 ఇంచెస్ అనేది యాడ్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను 44 ఇంచెస్ కిందకి నడుము లూజ్ అనేది తీసుకుంటున్నాను. ఇంకొక 4-5 ఇంచెస్ వరకు తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. అయితే ఇక్కడ మనకి క్లాత్ అనేది ఆడికాడికి కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 1 ఇంచు కుట్టు కోసము, ఇక్కడ ముప్పావు ఇంచు కుట్టు కోసం, ఇటు ముప్పావు ఇంచు కుట్టు కోసము పోను. మనకు మిగిలింది నడుము లూజ్ ఎంత వచ్చిందంటే 50 ఇంచెస్ అయితే వస్తుందండి. హెవీ ఫ్యాట్ ఉంటుందని చెప్పినా కదా. ఇలా ఎక్స్ట్రాగా మనకు బయటకు వచ్చిన క్లాత్ అనేది తీసేసాను. ఓకేనా. ఇప్పుడు లెంత్ కోసము మనకి ఎంత రావాలి, పైన 1 ఇంచు ఈ పైన ఫోల్డింగ్ కోసం. ఈ కూర ఎందుకు తీసుకున్నా అంటే మనకు పైన నడుము పట్టి దగ్గర నాడ పెట్టుకోవడానికి కొరకు ఒక 1 ఇంచు పట్టి అనేది కంపల్సరీ కావాలి కాబట్టి మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇంత ఈజీగా ఎవరు కూడా చెప్పరు. ఇలా 1 ఇంచు పట్టి కోసం. ఓకేనా. అంటే ఈ క్లాత్ మనకు అవసరం లేదు. మనకి ఇప్పుడు పైన ఎంత తీసేసినాం నేఫా కోసం అని చెప్పేసి 7.5 అయితే తీసేసినాం కదా. 7.5 అలానే మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం పడతాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకోండి. అంటే మనకు టోటల్గా ఎంత వచ్చింది, 9 ఇంచెస్ వచ్చింది. ఇలా 9 ఇంచెస్ ఇక్కడ మనకు కరెక్ట్గా సరిపోతలేదు. అంటే మనం 9 ఇంచెస్ ఏడు వరకు అయితే కరెక్ట్గా వస్తుందో 9 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అంటే ఇది ఎడ్జ్ పాయింట్ అన్నట్టు. ఇలా నేను ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాండి. అయితే షాప్లో ఉంది మెజర్మెంటు, ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ ప్రాబ్లం అవుతుంది కదా. నేను అనుకుంటున్నా కరెక్ట్గా 9 ఇంచెస్ వరకు ఫిట్ అవుతుంది. కాకపోతే ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఇది స్టిచ్చింగ్లో చూసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్లో మనకి ఒకవేళ ఎక్కువైతే కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఖర్చులు అనేది కరెక్ట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్గా ఉన్న క్లాత్ని మనం ఏ రకంగా అడ్జస్ట్ చేసుకోవాలనేది, అంటే మనం దీన్ని ఎలా ఫిల్అప్ చేసుకోవాలనేది క్లియర్గా చూద్దాం చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇది కొంచెం కరువులో ఉంది కదా, ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోండి ఇక్కడ వరకు. ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకుంటే ఇలా ఈ క్రాస్గా ఉన్నది మనకు కోన్ షేప్ లాగా ఉంది కదా, ఈ క్లాత్ని చూడండి ఇప్పుడు నేను ఏ రకంగా వేస్తున్నా. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే ఉందో క్లాత్ అక్కడ మనము ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా నార్మల్గా పరుచుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది తీసేసుకొని దీన్ని ఇంతకు ముందు లాగానే ఇక్కడ మనం స్ట్రైట్గా కటింగ్ చేస్తున్నాం కదా, సేమ్ దీన్ని కూడా కొంచెం కర్వ్ అనేది తీసేసి స్ట్రైట్గా కుట్టొచ్చే విధంగా మనం స్టిచ్చింగ్ చేసేస్తే సరిపోతుందండి. ఇలా ఇలా నార్మల్గా ఇలా చూసేసుకుంటే సరిపోతుందండి. అంటే నార్మల్గా స్టిచ్ వేసిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా మనకి ఫోల్డింగ్స్ అనేటివి మనకు బయటకి ఏం కనిపించకుండా ఇది ఏ రకంగా అయితే ఉందో స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా యాజ్ స్టిచ్గా ఇలానే ఉంటుంది. మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుందాం, నడుము లూజు, లెంత్, కిస్తా హైట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అని. చూడండి ఇక్కడ అటు కుట్టు ఇటు కుట్టు పోంగు 25 ఇంచెస్ అంటే మనకి 50 ఇంచెస్ కిందకి వస్తుంది. చూసిండ్రా, ఇంతకు ముందు లాగానే ఇది ఎక్స్ట్రా ఉంది. స్టిచ్చింగ్ చేసుకుంటప్పుడు చూసుకోవచ్చు అండి. అంటే మనకి మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే దాన్ని ఫాలో కావచ్చు. ఏ మెజర్మెంట్ అయినా కానీ మీకు కటింగ్ చేసే విధానం ఇదే రకంగా ఉంటుందని చెప్పి చూపించడం గురించే నేను మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. సేమ్ ఇది ఇప్పుడు ఎంత రావాలి మనకి 8.5 అంటే మనకు అన్ని పోను 7.5 రావాలి, ఇక్కడ వరకు రావాలి. అంటే స్టిచ్చింగ్తో పాటు మనం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను చెప్పినా కదా, కుట్టిన తర్వాత దానికి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అని చూసి మొత్తం ఫిట్ కుట్టిన తర్వాత ఇక్కడ లెంత్ అని తగ్గించి కింది పార్ట్కి మనం అటాచ్ చేస్తే సరిపోతుందండి. ఇది పైన నేఫా కటింగ్. ఈ క్లాత్ అనేది డ్రెస్కి ఏమన్నా పైపింగ్కి కానీ దేనికన్నా యూజ్ అవుతుందేమో అనేది ఇది పక్కకు పెట్టేసుకోవాలి సేమ్ యాజ్ టీజ్గా. ఇప్పుడు కింది పార్ట్ నేఫా పార్ట్ అయిపోయింది. మిగిలిన క్లాత్ దాన్ని ఏం చేస్తామని చెప్పాను అనేది ఇక్కడ ఇది డోరీ కోసం, అంటే మనం నాడగడ కట్టుకుంటాం కదండి, ఈ ఓపెన్ చేస్తే దీన్ని రెండు మన నాడ కిందికి కుట్టుకోవచ్చు. ఇదండి పాయింట్ కటింగ్. మీలో నేను చెప్పిన విధానము మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయింట్ స్టిచ్చింగ్ కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి. ఇంతకు ముందు కూడా మీకు పాయింట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా షేర్ చేసినాను, కానీ మళ్ళీ ఇంకొకసారి ఈ మన ఛానల్లో 30 డేస్ ట్యూటోరియల్లో కంపల్సరీగా మీకు వీడియో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రమే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you అండి.